నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో అడవిలో మాత్రమే కనిపించే అద్భుతమైన ఔషధాలు కలిగినటువంటి ఒక చెట్టును మీకు చూపిస్తున్నాను. ఇందులో ఔషధ ప్రయోజనాలు చాలానే ఉంటాయి. తెలుగులో karakkaya మరియు అడవి కరక అని పిలుస్తారు. సంస్కృతంలో హరతకి మరియు అభయ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ terminalia chebula అని కాంబ్రటేసి కుటుంబానికి చెందినవి. ఆంగ్లంలో సాధారణంగా మైరోబాలన్ చెబులిక్ అని పిలుస్తారు. ఇవి ఇరవై మీటర్లు ఎత్తు పెరిగి పత్రాలు కనుపు ఒకటి లేదా రెండు చొప్పున పొడవుగా దాదాపు కోలగా ఉంటాయి. పుష్పాలు లేత ఆకుపచ్చ లేదా తెలుపు రంగులో ఉంటాయి. కాయలు లభించేది ఆగస్టు నుంచి అక్టోబర్ మాసం వరకు కాస్తాయి. ఇవి చెట్టులోనే బాగా మాగిన తర్వాత నేలపై రాలిన విత్తనాలు వ్యాప్తి చెందుతాయి. karakkaya త్రిఫలాలలో ఒకటి. ఇది జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. నలుపు గోధుమ రంగులో బెరడుతో కలిగి ఉంటాయి. దగ్గును తగ్గించే karakkaya పిల్లలకు పెద్దలకు karakkaya రసం రూపంలో కానీ పొడిగా చేసి తీసుకుంటే గొంతులోని శ్లేష్మాన్ని హరించి కంఠ సమస్యలను నివారిస్తుంది. ఈ కరక్కాయలోని ఔషధ గుణాలు దగ్గుతో పాటు పలు రకాల వ్యాధులను నయం చేస్తాయి. బాగా పండని పండ్లు మరింత ప్రక్షాళనను కలిగి ఉంటాయి. ఆకులు కషాయం నోటిపూత సమస్యలకు, గొంతు నొప్పి మరియు చిగుళ్లలో రక్తస్రావం వంటి వాటికి గ్రామీణ వైద్యంలో ఉపయోగించబడుతుంది. ఈ కరక్కాయలు వినియోగించడం ప్రముఖంగా గృహ వైద్యం మరియు ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడుతారు. అలాగే ఈ కరక్కాయలు విలువైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఇందులో యంత్రాక్వినోన్లు, చెబ్యులక్ ఆమ్లం మరియు టానిన్లు, రెసిన్, స్థిర తైలం మొదలైనవి ఉంటాయి. అన్ని రకాల జీర్ణకోశ వ్యాధులు, ఆస్తమా, దగ్గు, వాంతులు, కంటి వ్యాధులు, గుండె జబ్బుల నివారణకు ఉపయోగపడతాయి. అలాగే ఈ ఆకులు జుట్టు సమస్యలకు మరియు చర్మానికి చాలా ఉపయోగకరంగా మేలు చేస్తాయి. ఆకులను చూర్ణం చేసి తలపై రాయడం ద్వారా చుండ్రు, మంట మరియు జుట్టు రాలడం వంటి స్కాల్ప్ పరిస్థితులకు ఔషధముగా సహాయపడతాయి.